Hi students, welcome to Jayadev Academy. A P mega D S C రెండు వేల ఇరవై ఐదుకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరికీ మన జయదేవ్ అకాడమీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. అలాగే టైం అనేది తక్కువ ఉన్నది, ఎక్కువ మార్కులు పొంది ఉద్యోగం సాధించాలని ఆస్పిరెంట్స్ చాలా తపన పడుతున్నారు. మీకోసమే మన జయదేవ్ అకాడమీ అయితే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, పాలసీలు, సర్వేలు, ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చినటువంటి అన్ని పథకాలు, పాలసీలు, సర్వేలు ఏ టు జెడ్ మొత్తం మీకోసం అయితే శ్రమ కోర్చి ఏర్చి కూర్చి మీకోసం బుక్ తయారు చేసామండి. దీనిలో ఉన్నటువంటి ప్రశ్నలు కూడా మీకైతే నేను కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మొట్టమొదటి వంద మందికి మొట్టమొదటి వంద మందికి ఇక్కడ రెండు వందల తొంభై తొమ్మిది ఉన్నటువంటి ప్రైస్ని మొట్టమొదటి వంద మందికి కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కి నూట తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నామండి. ఇది మన యాప్లో ఉంటుంది, జయదేవ్ అకాడమీ యాప్లో ఉంటుంది. చక్కగా మీరు ఈ ఫీజు కట్టి జాయిన్ అయిపోవచ్చు. అది ఎలా జాయిన్ అవ్వాలి యాప్ కూడా నేను తర్వాత చూపిస్తాను. ఇక చూడండి, లెస్ టైంలో మోర్ మార్క్స్ పొందాలంటే మనకి జీకే కరెంట్ అఫైర్స్లో కూడా ఇవి ఖచ్చితంగా కవర్ చేసే అవకాశం ఉంది. ప్రతి హాఫ్ మార్క్ కూడా ప్రతి హాఫ్ మార్క్ కూడా మన ఉద్యోగాన్ని పొందట్లో మనకి సహాయపడుతుందని తెలుసండి. కాబట్టి ఇక్కడ వచ్చేటువంటి మార్క్స్ కూడా మీకు ఉద్యోగ సాధనలో తోడ్పడతవి. ఇంకా మీరు వేరే చోట ఎక్కడ చూడాల్సినటువంటి అవసరం లేదు. ప్రభుత్వ పథకాలు, పాలసీలు, సర్వేలు అన్ని ముఖ్యాంశాలు ఇందులో ఉన్నాయండి. ఇక మనం వీడియోలో కనుక వెళ్ళినట్లయితే చూడండి, ఇక్కడ ఇదండి మన జయదేవ్ అకాడమీ తయారు చేసినటువంటి బుక్. ఇదైతే మీకు ఇప్పుడు యాప్లోనే ఉంటుంది. వన్ నైంటీ నైన్ రూపీస్కి ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్కి. చూడండి, ఇక్కడ మీకోసం అయితే కొన్ని ప్రశ్నలు అయితే మీకోసం నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి పీ ఫోర్ సర్వే మీరు వినే ఉంటారు. దాని యొక్క అబ్రివేషన్ ఏంటి అని అడగవచ్చు. చూడండి, ఇక్కడ పీ ఫోర్ పీ ఫోర్ సర్వేను విస్తరించము. చూడండి, ఇక్కడ public private people participation, private public people participation, people private public participation, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అంటే దగ్గర దగ్గరగా కన్ఫ్యూజ్ అయ్యే విధంగా ఇస్తారు. అయితే రైట్ ఆన్సర్ వచ్చేసరికి A is the right answer. దాన్ని విస్తరించము అంటారు. ఎందుకంటే పీ ఫోర్ సర్వే ద్వారా గ్రామ స్థాయిలో, పట్టణ స్థాయిలో ఉన్నటువంటి నిజమైన పేదలను గుర్తించి ప్రభుత్వం తరపున మరియు ప్రైవేటు యొక్క పార్టిసిపేషన్తో ప్రజల్ని అభివృద్ధి చేయడానికి ఈ సర్వేను ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. దీని మీద ఖచ్చితంగా ప్రశ్న వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళి మీరు రెఫర్ చేసుకోవాల్సిన పని లేదు. ఈ బుక్లోనే మీకైతే అన్ని సర్వేలకు సంబంధించిన క్రొత్త ప్రభుత్వం ఏర్పడిన అన్ని సర్వేలు ఇందులో ఏ టు జెడ్ మీకు అందించాను. ఇక నెక్స్ట్, పేదరికం లేని రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం పీ ఫోర్ కార్యక్రమాన్ని మొదటగా ఎక్కడ ప్రారంభించారు? ఇది ఇది ఎంతో ఇంపార్టెంట్ అన్నాం కదా, ఇది ఎక్కడ ప్రారంభించి దీని మీద ప్రశ్నలు అయితే వస్తుంది. Visakhapatnam, Velagapudi, Tirupati, Kurnool. Velagapudi is the right answer. Velagapudi is the right answer అండి.
ఇంకా పీ ఫోర్ సర్వే యొక్క ప్రధాన ప్రయోజనం ఏమిటి? ఇదిగోండి ఇక్కడ ఇచ్చారు. ప్రభుత్వ నిధులతో పేదరికాన్ని నిర్మూలించడం, ఎన్జిఓ సహాయంతో పేదరికాన్ని నిర్మూలించడం, ఎన్ఆర్ఐ సహాయంతో పేదరికాన్ని నిర్మూలించడం, ప్రభుత్వ ప్రైవేటు ప్రజల భాగస్వామ్యంతో పేదరికాన్ని నిర్మూలించడం. ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ప్రభుత్వ, ప్రైవేటు మరియు ప్రజల భాగస్వామ్యంతో పీ ఫోర్ సర్వేని ద్వారా వీరిని అంటే ప్రజల భాగస్వామ్యంతో పేదరికాన్ని నిర్మూలించడానికి ప్రారంభించినటువంటి సర్వే ఇది. వెరీ వెరీ ఇంపార్టెంట్, దీని మీద ఖచ్చితంగా ప్రశ్న అనేది వస్తుందండి. ఇక రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ రోజున జయంతి రోజున పబ్లిక్ హాలిడేగా చేశారు? అది మనందరికీ తెలిసిందండి, ఏప్రిల్ ఫోర్టీన్. ఇక మద్యం అక్రమాలపై భారీ జరిమానా విధిస్తూ ఏపీ ప్రభుత్వం ఎక్సైజ్ ఏ చట్టం దేని ప్రకారం నోటిఫికేషన్ ఇచ్చారు? చట్టంలో ఏ ఏ సెక్షన్ ప్రకారము నోటిఫికేషన్ ఇచ్చారు? Forty seven one dash one, fifty seven dash one, sixty seven dash one, seventy seven dash one. ఏదండి? ఫార్టీ సెవెన్ డాష్ వన్ అనేది రైట్ ఆన్సర్. ఓకేనా? నెక్స్ట్ కానీ చూసినట్లయితే నోటిఫికేషన్ ప్రకారం ఎంఆర్పి ధర కంటే ఎక్కువ ధరకు మద్యం విక్రయిస్తే ఎన్ని లక్షల జరిమానా విధిస్తారు? ఇది క్రొత్తగా వచ్చిన ఎక్సైజ్ చట్టం అండి, నూతన ప్రభుత్వం తీసుకొచ్చారు. ఇక్కడ ఐదు లక్షల, ఆరు లక్షల, ఏడు లక్షల, ఎనిమిది లక్షల, ఐదు లక్షలు is the right answer. ఇక ఫ్రీ గ్యాస్ సిలిండర్ ఇప్పటి వరకు ఎన్ని లక్షల మంది మందికి సిలిండరు అందుకున్నారు? తొంభై ఎనిమిది లక్షల, తొంభై ఏడు లక్షల, తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఎనిమిది లక్షలు అనేది ఇప్పటి వరకు ఫ్రీ గ్యాస్ సిలిండర్లో అందుకున్నటువంటి లబ్ధిదారుల సంఖ్య. ఇవన్నీ మీకోసమైతే కలెక్ట్ చేసి ఈ యొక్క బుక్లో మీకు అందిస్తున్నామండి. ఇటీవల ఏపీ ప్రభుత్వం ఆస్తి పన్నులు ఎంత శాతం వడ్డీ రాయితీ ప్రకటించింది? ఏపీ మున్సిపల్ శాఖ ఫిఫ్టీ పర్సెంట్ అంటే రైట్ ఆన్సరు. ఇవి వచ్చేసరికి మనకు ఆప్షన్స్గా చూసుకోవచ్చు. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే పురమిత్ర యాప్ అనేది రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసింది. దీని మీద ఖచ్చితంగా ప్రశ్న ఉండేది. అంటే పురమిత్ర ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో సాంకేతికత రూపొందించిన పురమిత్ర ఎటువంటి ఫిర్యాదులను యాప్ ద్వారా అందించవచ్చు. ఇది రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసిన అత్యంత ప్రతిష్టాత్మక యాప్ అండి. ఇక చూడండి, నీటి సరఫరా, టౌన్ ప్లానింగ్, అట్లాగే ఆస్తి పన్ను, పై వన్ you, ఈ మూడు రైట్ ఆన్సర్స్ అనమాట. నీటి సరఫరాని పర్యవేక్షిస్తుంది, అలాగే టౌన్ ప్లానింగే పర్యవేక్షిస్తుంది, ఆస్తి పన్నుని పర్యవేక్షిస్తుంది. ఇక నెక్స్ట్ చూస్తే పురమిత్ర యాప్ ఎటువంటి ప ఫిర్యాదులను లేకపోతే ఫిర్యాదులను అందించవచ్చు అంటే ఎటువంటి ఆ ఉపయోగాలను అందిస్తుంది. ఇంకా ఈ మూడే కాకుండా ఇంజనీరింగ్, పురపాలక, వీధి దీపాలు, ప్రజారోగ్యం, పరిశుభ్రత వీటన్నిటి మీద కూడా ఈ యొక్క పురమిత్ర యాప్ అనేది పనిచేస్తుంది. కాబట్టి ఈ పురమిత్ర యాప్ అనేది దీని మీద ఖచ్చితంగా ప్రశ్నలు అనేది వస్తుంది. ఏ దేని మీద నీటి సరఫరా, టౌన్ ప్లానింగ్, ఆస్తి పన్ను, ఇంజనీరింగ్, పురపాలక, వీధి దీపాలు, ప్రజారోగ్యం, పరిశుభ్రత, వీటన్నిటి గురించి మానిటరింగ్ చేసేటటువంటి యాప్ ఏదంటే పురమిత్ర. రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల్లో అవ్వచ్చు, పట్టణాల్లో అవ్వచ్చు, దీన్ని ప్రారంభించడం అనేది జరిగింది. కాబట్టి ఇంత ఇంపార్టెంట్ ఉన్నటువంటి బిట్స్ అనేవి మీకోసం తయారు చేశామండి. ఇక మీరు వేరే వేరే బుక్స్ ఎక్కడెక్కడ వెతుక్కో అవసరం లేదు. ఈ యొక్క బుక్లో కనుక చూస్తే స్టార్టింగ్ నుంచి కూటమి ప్రభుత్వం స్టార్టింగ్ నుంచి చిన్న విషయాన్ని కూడా ఏ చిన్న మనకి ఉద్యోగానికి ప్రశ్న అడుగుతారు అనేటటువంటి స్థాయిలో ఉన్న ఏ ప్రశ్న అయినా ఇందులో మీకోసం ఇప్పటివరకు పొందుపరిచామండి. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎవరైతే డిఎస్సి రాస్తున్నారో ఈ బుక్ చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మీకు మొట్టమొదటి వంద మందికి వచ్చేసరికి ఇక్కడ మొట్టమొదటి వంద మందికి వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ టూ నైంటీ నైన్ ఉంది. ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్కి కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కే యాప్లో మీకు అందుబాటులో పెట్టాం. ఈ ఆఫర్ని వినియోగించుకుంటారని మీకు మరొకసారి మనం చేస్తున్నాను. ఇందులో మీరు చూసిన బిట్స్ మొత్తం ఉంటాయండి. ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, ఇంకా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఉంటే చూడండి. ఏపీ హైకోర్టు సంబంధించినటువంటి అన్ని ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి. దాంతోపాటు మనం ఇందాక చెప్పుకున్న బుక్ ఫ్రీ బుక్ అనమాట. వన్ నైంటీ నైన్ రూపీస్కి మనం ఆఫర్ ఇచ్చిన బుక్ కూడా ఇందులో ఫ్రీగా అన్ని కోర్సెస్కి అందుబాటులో ఉంటాయండి. ఇక మన యాస్పిరెంట్స్ వచ్చేసరికి యాప్లో ఎలా జాయిన్ అవ్వాలని అడుగుతున్నారండి. జనరల్గా ఇదిగోండి JAYADEV ACADEMY ప్లే స్టోర్కి వెళ్ళండి, ఇన్స్టాల్ చేసుకోండి. ఇలా డైలాగ్ బాక్స్ వస్తుంది. దీంట్లో కనుక వస్తే లాగిన్ విత్ వాట్సాప్ అనేది చేయబాకండి. దీని కింద యూజ్ అనదర్ మెథడ్ అని ఉంది, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమని వచ్చింది. నెక్స్ట్ ఈ మొబైల్ నెంబర్ను ఎంటర్ చేయండి. దానికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మీరు ఇన్సర్ట్ చేస్తే ఆటోమేటిక్గా ఇలా ఎగ్జిబిట్ అవుతుంది. ఇక్కడ స్టోర్ అనేది ఉంది. స్టోర్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, తెలంగాణ పశువర్ధ పశుసంవర్ధక సహాయకులు అనే కోర్సుని ఇతను పర్చేజ్ చేశాడు కాబట్టి ఇదిగోండి ఆ కోర్సుకు సంబంధించిన డీటెయిల్స్ వస్తుంది. మీరు కావాలంటే వన్ నైంటీ నైన్ ఇక్కడ ఉన్నటువంటి ఈ స్టోర్లో చూస్తే వస్తుందండి. స్క్రోల్ చేసుకోండి. ఇక దీన్ని బై now అని చేస్తే పేమెంట్ గేట్వే వస్తుంది. పేమెంట్ గేట్వేలో ఫోన్పే ఆరు గూగుల్ పే ద్వారా మీరు వన్ నైంటీ నైన్ రూపీస్ చెల్లించుకోవచ్చు. అది కూడా ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్కి వన్ నైంటీ నైన్ రూపీసే ఆఫర్ కాబట్టి త్వరపడండి. ఇక కంటిన్యూ కనుక ప్రెస్ చేస్తే ఇక్కడి నుంచి ఇదిగోండి కంటెంట్ వస్తుంది. కంటెంట్ మీద క్లిక్ చేస్తే కోర్సు సంబంధించిన అన్ని క్లాసెస్ వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇది గ్రామ వార్డు సచివాలయం సంబంధించిన మీ ఫ్రెండ్స్ ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి, ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా మీరు రెఫర్ చేస్తారని మీకు ఇవన్నీ ఎగ్జిబిట్ చేస్తున్నాను. ఇంకా మీ అందరికీ మరొకసారి ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ బుక్ అనేది కాంపిటీషన్లో అన్ని ఎగ్జామ్స్కి ఇన్క్లూడింగ్ ఏపీడిఎస్సితో పాటు అందరికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు అనేవి చాలా ఉపయోగపడతాయి. అన్ని ఎగ్జామ్స్లో అడుగుతారు. ముఖ్యంగా డిఎస్సిలో ప్రతి హాఫ్ మార్క్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఈ బుక్ కనుక మీరు పర్చేస్తే దీని నుంచి మీకు చాలా మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది, ఉద్యోగం వస్తుందని మనసారా దీవిస్తూ మీ యొక్క JAYADEV ACADEMY. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you one and all.